సందర్భంలో ఈ ఇసుక ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏ ఎవడు తినలేదంట అనేటటువంటి మాట మాట్లాడతారు.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు రేపు పొద్దున మళ్ళీ ఉచిత ఇసుక అంటున్నారు.
హ్మ్.
ఉచిత ఇసుక అంటే ఎవరు తింటారు?
హ్మ్.
ఉచితంగా జనాలకు వస్తుందా?
అంటే ఆటోమేటిక్‌గా సంక్షేమం పెరిగినప్పుడు కరప్షన్ కూడా పెరిగిపోద్దా? ఇంకా పెరిగిపోద్దని డిసైడ్ అవ్వాలా?
సంక్షేమంతో కరప్షన్ పెరిగితే కనుక, ఇప్పుడు సంక్షేమంతో కరప్షన్ పెరగదు నాకు తెలిసి.
హ్మ్.
ఇప్పుడు jagan కి సంబంధించిన పథకాలు ఎక్కడ కరప్షన్ కనబడలేదు కదా మనకి.
హ్మ్.
జన్మభూమి కమిటీలు దాని తరహాలో అయితే జరగలేదు. ఇక్కడ కరప్షన్లో రెండు రకాలు.
హ్మ్. హ్మ్.
ఒకటి పబ్లిక్ దగ్గర దాకా వెళ్ళే కరప్షన్, దాన్ని చూస్తారు జనం.
హ్మ్. హ్మ్.
పొలిటికల్ కరప్షన్ లేదా గవర్నమెంట్ బేస్డ్ కరప్షన్, దాన్ని మాట్లాడుకుంటారు.
హ్మ్.
ఓట్లు నెగిటివ్గా వేస్తారా లేదా అన్నటువంటి ప్రశ్న. ఇప్పుడు ఓట్లు నెగిటివ్గానే వేస్తారు jagan కి.
అవును.
ఇసుక మద్యం లాంటిది పై లెవెల్లో తిండని మనం ఎందుకంటాం?
హ్మ్. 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 అదేలే.
ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం కదా, అక్కడ రెండు వైపులు కరప్షన్ ఉంటే ఇక్కడ మూడు ఒక వైపే చేసుకొచ్చాడు, కింద వాళ్ళని తిననివ్వలేదు అన్నటువంటి ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని కూడా యాక్సెప్ట్ చేయట్లేదు జనం అన్నటువంటిది ఇక్కడ కనబడుతుంది కదా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇక మీదట ఏమన్నా బయటకి తీస్తారేమో. ఇప్పుడు ఇప్పటికే ఆడుదాం ఆంధ్ర పేరుతో వంద కోట్లు ఎంత రోజా తినేసారని ఒక పాయింట్ బయటకు తీశారు. కొన్ని కొన్ని పథకాల్లో డబ్బులు మంత్రుల్లో తినేశారు, లేదంటే jagan తినేసాడు అనేది కూడా రేపొద్దున బయటకు వస్తే నిజంగా సంక్షేమంలో కూడా కరప్షన్ జరుగుతుందని అనుకోవాలి. ఇంత భారీగా ఇచ్చి కూడా కరప్షన్ ఎలా సాధ్యం అని అనుకోవాలి.
అంటే ఈ